అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పరమాచార్య వైభవంలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. జన్మస్థానంలో గురు సంచారం వల్ల కష్టాలు వస్తాయా? ఆ రోజు పూర్ణిమ. భక్తులు పరమాచార్య వారి దర్శనానికి విశేషంగా వచ్చారు. ఒక భక్తుడు దర్శనం క్యూలో స్వామివారిని సమీపించి, పెరియవా, జన్మ నక్షత్ర స్థానంలో బృహస్పతి ఉన్నవారు కష్టాల పాలు అవుతారని ఒక జ్యోతిష్కుడు నాకు చెప్పాడు. నా జన్మస్థానంలో గురువు ఉన్నాడు. అందువల్ల అనేక కష్టాలు వస్తున్నాయని శాంతి పరిహారాలు చేయమని జ్యోతిష్యులు సలహా ఇచ్చారు. శ్రీరామచంద్రమూర్తికి కూడా కష్టాలు రావడానికి ఇదే కారణమని చెప్పారు. దయతో మార్గదర్శనం చేయండి అని ప్రార్థించాడు. స్వామివారు అతని కేసు దృష్టి సారించి, ఈ మాట వ్యవహారికంలో ఉన్నమాట నిజమే. కానీ సీతారాముడు అరణ్యవాసంలో ఎంతో సంతోషంగానే గడిపారు. బ్రహ్మచర్యం, బ్రహ్మమునందు మనసు ఉంచటం పాటిస్తూ తనను చూడవచ్చిన మునులకు దర్శనం అనుగ్రహిస్తూ ఎంతో ఆనందంగా గడిపాడు. రాజ్యం కోల్పోయినందుకు వారు ఎన్నడూ బాధపడలేదు. జన్మస్థానంలో గురువు ఉన్నా లేకున్నా వారు తమ అవతార లక్ష్యాలను వనవాసం, ఖరదూషణాదుల వధ, రావణ సంహారాదులు నిర్వర్తించారు అని మౌనం వహించారు. భక్తుడు వారి మాటల్లోని అంతరార్థం గ్రహించి స్వామివారి అనుగ్రహ రూపమైన ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళిపోయాడు. ఇంతలో ఇందులో అంతరార్థాన్ని శ్రీ రమణులు తల్లికి చేసిన తొలి ఉపదేశంలోనే కర్త వారి వారి ప్రారంభానుసారం నడిపించును. జరిగేది జరగక మానదు. జరగనిది ఎంత ప్రయత్నించినా జరగదు. అందువల్ల మౌనంగా ఉండటమే ఉత్తమం.